Yes, good evening everyone. So welcome back to our session. So today in this session we are going to discuss about uh, the topic of uh, Mudaliar Commission, which comes under Perspectives in Education. విద్యా దృక్పథాల్లో one of the most important concept అయినటువంటి మొదలియార్ కమిషన్ గురించి డిస్కస్ చేద్దాం. సో యాక్చువల్గా ఈ కమిటీస్ అన్నవి మనకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి టెట్ అవ్వచ్చు, డిఎస్సి అవ్వచ్చు, సీటెట్ అవ్వచ్చు, హెచ్డబ్ల్యూ ఆఫీసర్స్ అవ్వచ్చు, డిప్యూటీ వార్డెన్ అవ్వచ్చు, అంటే ఏ ఉద్యోగం తీసుకున్నా కూడా ఖచ్చితంగా కమిటీల మీద ఒక బిట్ అనేది ఉంటుందన్నమాట. కమిటీస్, కమిషన్స్. అలాగే ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయేది మొదలియార్ కమిషన్. మొదలియార్ కమిషన్ అసలు ఏంటి, ఆ కమిషన్ ఏంటి, ఎప్పుడు ఏర్పడింది, ఎవరి నేతృత్వంలో ఏర్పడింది, ఆ కమిటీ చేసినటువంటి సిఫార్సులు ఏమిటి, అవి మనకి ఏ విధంగా ఉపయోగపడ్డాయి, ఏ సంవత్సరంలో దాన్ని ప్రతిపాదించారు, ఇవన్నీ కూడా మనం ఈ సెషన్లో డిస్కస్ చేసుకోబోతున్నాం. సో the topic ఏంటంటే మొదలియార్ కమిషన్. ఏమంటాం? Mudaliar commission, M U D A L I A R, Mudaliar commission. అయితే దీనికే మరొక పేరు మాధ్యమిక విద్యా కమిషన్ లేదా సెకండరీ విద్యా కమిషన్. పేర్లు గుర్తుపెట్టుకోండి, మాధ్యమిక విద్యా కమిషన్ అనొచ్చు లేదా సెకండరీ విద్యా కమిషన్ అని కూడా అంటాం. దీన్ని మొదలియార్ కమిషన్ని. ఓకే, ఏమంటాం? మాధ్యమిక విద్యా కమిషన్ లేదా సెకండరీ విద్యా కమిషన్ అని అంటాం అన్నమాట. అయితే ఇది ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు సంవత్సర కాల వ్యవధిలో ఏర్పడిందనమాట. సెప్టెంబర్ ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై మూడు కాల వ్యవధిలో ఏర్పడినటువంటి కమిషనే మొదలియార్ కమిషన్. దానికి మరొక పేరు ఏం చెప్పుకున్నాం? సెకండరీ కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్ అని కూడా అంటాం అన్నమాట. అయితే ఇది ఎవరి యొక్క నేతృత్వంలో ఏర్పడిందంటే లక్ష్మణస్వామి మొదలియార్ గారి నేతృత్వంలో ఏర్పడిందనమాట. లక్ష్మణస్వామి మొదలియార్ అనే వ్యక్తి ఈ మొదలియార్ కమిషన్కి అధ్యక్షుడు అనమాట. ఎవరు? లక్ష్మణస్వామి మొదలియార్. అతను ఎవరంటే మద్రాస్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్, ఉపకులపతి అంటాం. ఉపకులపతి, మద్రాస్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి లక్ష్మణ స్వామి మొదలియార్ను ఈ మొదలియార్ కమిషన్కి అధ్యక్షుడిగా నియమించారు సెప్టెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడవ సంవత్సర కాల వ్యవధిలో.
ఎవరు నియమించారంటే కేబ్ డిపార్ట్మెంట్, సిఏబిఈ, కేబ్ ఏమంటాం దాన్ని, కేబ్, ఇది వినే ఉంటారు, Central Advisory Board of Education అంటాం దాన్ని. వారు ఈ కమిటీని నియమించారు, కేబ్ వారు, C A B E, Central Advisory Board of Education, CABE అంటాం. ఏమంటాం? CABE, Central Advisory Board of Education. వారు ఎప్పుడు నియమించారు? ఇప్పుడు చెప్పుకున్న చూడండి, పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు సంవత్సరాల మధ్య. అయితే అది ఎన్నవ కమిటీ అంటే కేబ్ ద్వారా ఫామ్ అయింది కాబట్టి కేబ్ వారు స్వాతంత్ర్యానికి ముందు, స్వాతంత్ర్యానికి తరువాత కూడా కొన్ని కమిషన్లు ఏర్పాటు చేశారు. కొన్ని కమిషన్ ఏర్పాటు చేశారు. ఎవరు? CABE, Central Advisory Board of Education. స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. స్వాతంత్ర్యానికి ముందు అంటే నలభై ఏడుకి ముందు నలభై నాలుగులో పంతొమ్మిది వందల నలభై నాలుగులో సార్జెంట్ కమిషన్ అనేది ఫామ్ చేశారు. సార్జెంట్, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం, కంగారు పడదు. సార్జెంట్ కమిషన్, సార్జెంట్ని అర్జెంటుగా నేర్చుకోవాలి తప్పదు. సార్జెంట్ కమిషన్ని పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఈ కేబు వారే నియమించారు. ఎప్పుడు? స్వాతంత్ర్యానికి ముందు. స్వాతంత్ర్యం తర్వాత అంటే నలభై ఏడు తర్వాత రెండు మూడు కమిషన్లు ఏర్పాటు చేశారు ఇమీడియట్గా. ఫస్ట్ది సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై ఎనిమిదిలో సర్వేపల్లి రాధాకృష్ణ కమిటీ. రెండోది ఇదే మొదలియార్ కమిషన్ యాభై రెండు యాభై మూడులో. అంటే దీన్ని బట్టి స్వాతంత్ర్యం తరువాత కేబ్ ద్వారా నియమింపబడ్డ రెండవ కమిషనే ఈ మొదలియార్ కమిషన్. ఎప్పుడు? స్వాతంత్ర్యం తర్వాత. స్వాతంత్ర్యానికి ముందు సార్జెంట్ కమిషన్ నలభై నాలుగులో సార్జెంట్ కమిషన్. అదే స్వాతంత్ర్యం తర్వాత రెండవ కమిషన్ ఈ మొదలియార్ కమిషన్. అధ్యక్షుడు ఎవరు? లక్ష్మణస్వామి మొదలియార్. ఇతను మద్రాస్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్. మద్రాస్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్. దీన్నే మనం మాధ్యమిక విద్యా కమిషన్ లేదా సెకండరీ విద్యా కమిషన్ అని కూడా అంటాం. ఎందుకు అంటాము అంటే సెకండరీ విద్యా కమిషన్ అని ఎందుకు అంటామంటే ఇటు ప్రాథమిక విద్యకి అటు ఉన్నత విద్యకి మధ్యలో ఒక బార్డర్ మాధ్యమికంగా వ్యవహరిస్తుంది. మాధ్యమిక విద్యా కమిషన్ అంటున్నాం, అందుకే దాన్ని సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ అంటే మొదలియార్ కమిషన్కి మరొక పేరు సెకండరీ విద్యా కమిషన్ లేదా మాధ్యమిక విద్యా కమిషన్. ఎందుకంటే ఒక బ్రిడ్జ్ లాగా యాక్ట్ చేస్తుంది ప్రాథమిక విద్యకి అటు ఉన్నత విద్యకి. అయితే ఈ మొదలియార్ కమిషన్ ఏదైతే ఉందో మొత్తం దేశమంతా కూడా తిరిగి అసలు ఏంటి ఈ విద్యా వ్యవస్థ మీద ఒక విశ్లేషణ, అంటే ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకుందనమాట. పదిహేను అధ్యాయాలలో రెండు వందల నలభై నాలుగు పేజీలలో ఒక డ్రాఫ్ట్ను తయారు చేసుకుంది మొదలియార్ కమిషన్. పదిహేను అధ్యాయాలు, చాప్టర్స్, ఎన్ని పేజీలు? రెండు వందల నలభై నాలుగు పేజీలతో ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకుంది. అంటే డైరెక్ట్గా నివేదిక ఇచ్చేయకూడదు, రిపోర్ట్ ముందు స్టడీ చేయాలి విద్యా వ్యవస్థ పైన, అవునా కదా? అలా స్టడీ చేసినప్పుడు పదిహేను అధ్యాయాల కింద స్టడీ చేసి రెండు వందల నలభై నాలుగు పేజీల రూపంలో ఉన్నటువంటి ఒక నివేదికను సమర్పించింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై నాలుగు. గుర్తుపెట్టుకోండి, యాభై రెండు యాభై మూడులో ఫామ్ అయింది, బట్ సమర్పించింది మాత్రం పంతొమ్మిది వందల యాభై నాలుగు. మరి సమర్పించినటువంటి రిపోర్ట్ నివేదికలో ఏం తెలిపింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇది కరెక్ట్ పాయింట్లోకి వచ్చినాం. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ఈ విధంగా నేర్చుకుంటే ఎప్పటికీ మనం మర్చిపోం. ఓకే, మరి మొదలియార్ కమిషన్ ఏం చెప్పింది? ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే బహుళార్థక సాధక పాఠశాలలు స్థాపించాలి. బహుళార్థక సాధక పాఠశాలలు, బహుళార్థక సాధక పాఠశాలలు, మల్టీపర్పస్ స్కూల్స్ అంటాం వాటిని. బహుళార్థకం అంటే మల్టీపర్పస్. బహుళార్థక సాధక పాఠశాలలు అంటే ఒక ఓన్లీ అకాడమిక్ విద్య కాదు, అంటే Telugu, Hindi, English, maths, science, సోషలే కాదు. Co curricular activities, extra curricular activities, yoga, dance, నృత్యం, కరాటే, స్కిల్స్, ఆర్ట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. లైఫ్ స్కిల్స్ అంటే మల్టీపర్పస్ స్కూల్స్ని స్థాపించాలి అని మొట్టమొదటి సిఫార్సు. ఏంటండి? మల్టీపర్పస్ స్కూల్స్, బహుళార్థక సాధక పాఠశాలలు అంటాం వాటిని. రెండోది, ఇటువంటి పాఠశాలలో ఎగ్జామ్స్ ఎలా పెట్టాలి అంటే బహుళైచ్ఛిక ప్రశ్నలు అడగాలని చెప్పింది అనమాట. బహుళైచ్ఛిక ప్రశ్నలు, ఇది రెండో పాయింట్. బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే ఏంటి? విషయతంత్ర మాదిరిగా ఉండాలన్నమాట. విషయతంత్రం అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, విషయతంత్ర, దీన్నే మనం బహుళైచ్ఛిక ప్రశ్నలు, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటాం. దీని వెయిటేజ్ కూడా ఉండాలి, ఎందుకంటే ప్రతిదీ థియరీ రూపంలో రాయాలంటే కొంతమంది విద్యార్థులు రాయగలరు, కొంతమంది రాయలేరు. కాబట్టి వాళ్ళ ఆత్మశ్రేణిని తగ్గించడానికి బహుళైచ్ఛిక ప్రశ్నలు అడిగేటట్టుగా రూపొందించాలి పరీక్ష. Weightage twenty five to forty percent వీటికే ఇవ్వాలి. వీటికి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి ఒక ఫిఫ్టీ మార్క్స్ పేపర్లో twenty five to forty percentage విషయతంత్ర ప్రశ్నలు అంటే బహుళైచ్ఛిక ప్రశ్నలకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, twenty five to forty percentage. రెండో పాయింట్ ఇది. మొదటి పాయింట్ బహుళార్థక సాధక పాఠశాలలు, రెండోది బహుళైచ్ఛిక ప్రశ్నలు. ఈ రెండు కలిపి బహుళార్థక సాధక పాఠశాలలో బహుళైచ్ఛిక ప్రశ్నల మాదిరిగా పరీక్షా విధానం ఉండాలి అని చెప్పిందనమాట. బహుళార్థక సాధక పాఠశాలలో బహుళైచ్ఛిక మాదిరి విద్యా విధానంగా ప్రశ్నాపత్రం అన్నది ఉండాలి. బహుళైచ్ఛిక విధానం మల్టిపుల్ చాయిస్, దాని యొక్క weightage twenty five to forty percentage. మూడోది, కొంతమంది విద్యార్థులు పరీక్ష రాయగలరు, కొంతమంది రాయలేరు, ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాంటి వారి కోసం నిరుత్సాహపడక్కర్లేదు, కంపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ని పెట్టమని చెప్పిందనమాట. కంపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అంటాం వాటిని. ఏమంటాం? కంపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అంటాం. Compartmental exams. అలాగే వాటితో పాటు డైవర్సిఫైడ్ కోర్సు, వైవిధ్యానికి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్. ఒక విద్యార్థికి ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క ఆసక్తి ఉంటుంది. డైవర్సిఫైడ్ కోర్సెస్, కంపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్స్, బహుళార్థక సాధక పాఠశాలలో బహుళైచ్ఛిక విధానంలో ప్రశ్నలు, compartmental exams, diversified courses, C D గుర్తుపెట్టుకోవచ్చు. C compartmental exams, D diversified courses. And next విద్యార్థులకు మార్గదర్శక కేంద్రాలు, guide line centres, guiding centres. అదే గైడింగ్ చేసంటే వాళ్ళ ఒక సరైన సక్రమంలో నడిపే విధానాలు, మోటివేషన్, కౌన్సిలింగ్, గైడెన్స్, మార్గదర్శక కేంద్రాలను ఏర్పాటు చేయాలి అని కూడా చెప్పిందనమాట. మార్గదర్శక కేంద్రాలు అంటాం వాటిని. ఇంకోటి ఇప్పుడు చెప్పబోయే పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. పాఠశాలలోని గ్రంథాలయాలు మేధావుల యొక్క ప్రయోగశాలలు వంటివి అని చెప్పింది ఈ commission, Mudaliar commission. Excellent point. ఏమని చెప్పింది? పాఠశాలలోని గ్రంథాలయాలు అంటే లైబ్రరీస్ ఇన్ the school, అంటే పాఠశాలలో ఉన్నటువంటి గ్రంథాలయాలు అన్నవి వేటితో సమానం అని చెప్పింది? మేధావుల యొక్క ప్రయోగశాలతో సమానం అన్నమాట. అంటే అక్కడ మేధావులు అంటే ఇక్కడ పిల్లలే. ఆ పిల్లలు ప్రయోగశాల నేర్చుకుంటారు, ఎక్స్పెరిమెంటేషన్ అంటే చదివి లైబ్రరీలో. అంటే పాఠశాలలోని గ్రంథాలయాలు మేధావుల యొక్క ప్రయోగశాలలు అని పేర్కొన్న committee Mudaliar commission. Compartmental exams పెట్టమన్నది మొదలియార్ కమిషన్. డైవర్సిఫైడ్ కోర్సెస్ని ప్రవేశపెట్టమన్నది మొదలియార్ కమిషన్. మార్గదర్శక కేంద్రాలు పెట్టమన్నది మొదలియార్ కమిషన్. బహుళార్థక సాధక పాఠశాలలు స్థాపించమని చెప్పింది మొదలియార్ కమిషన్. విషయతంత్ర బహుళైచ్ఛిక ప్రశ్నలను ప్రవేశపెట్టమన్నది మొదలియార్ కమిషన్. ఇవన్నీ కూడా చేసినటువంటి సిఫార్సులు. మరి ఫైనల్గా ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేటప్పటికి దాని యొక్క విద్యా విధానం ఎలా ఉంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నూతన జాతీయ విద్యానం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ తీసుకున్నాం అనుకోండి, five plus three plus three plus four అని చెప్తాం, five three three four. But Mudaliar కమిషన్లో చివరి రెండు మార్చండి, మొదటి రెండు కాదు. మొదటి రెండు అంటే ఏంటి? Five plus three, three plus four మంది, అవునా కదా? దీన్ని రివర్స్ చేయండి, four three, five three four three.
ఫైవ్ త్రీ ఫోర్ త్రీ అనేది ఒక రూపం, విద్యా రూపకల్పన. అంటే ఆ విధంగా సాగాలి. Five plus three plus four plus three, five plus three plus four plus three. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఫైవ్ త్రీ మైనస్ టెన్ చేయి, ఫోర్ త్రీ, ప్లస్ టెన్ కాదు minus ten, five three four three అన్నది మొదలియార్ కమిషన్ యొక్క విద్యా రూపకల్పన. అదే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అయితే five three three four, confuse అవ్వద్దు. ఇది Mudaliar commission five three ten separate చేయి, four three, five three four three. మరి అందులో ఫైవ్ అంటే ఒకటి నుంచి ఐదు తరగతులు, త్రీ అంటే six seven eight classes, four అంటే నైన్ టెన్ లెవెన్ ట్వెల్వ్ అంటే తొమ్మిది పది ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, తర్వాత degree five three four three. ఈ విధానంగా సాగాలి అని చెప్పిందనమాట. ఇందులో ఫైవ్ త్రీ ఫోర్ త్రీ అని చెప్తున్నాం, అంటే మధ్యలో త్రీ ఫోర్ కనబడుతుంది, ఫైవ్ త్రీ ఫోర్ త్రీ ఈ రెండు యాడ్ చేస్తే మధ్యలో త్రీ ఫోర్ అంటే six seven eight classes, nine ten eleven twelve అంటే త్రీ ప్లస్ ఫోర్ ఎంత, టోటల్ సెవెన్ ఇయర్స్. దీన్నే మనం సెకండరీ విద్య అంటున్నాం. త్రీ ప్లస్ ఫోర్ నుంచి మధ్యలో ఫైవ్ త్రీ ఫోర్ త్రీ అని చెప్తున్నాం. ఈ త్రీ ఫోర్ని కనుక యాడ్ చేస్తే ఇక్కడ త్రీ అంటే ఏంటి, six seven eight classes, four అంటే ఏంటి, nine ten eleven twelve classes, అంటే సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు మధ్యలో ఉన్నటువంటి దాన్ని మనం సెకండరీ విద్య అంటున్నాం. ఎందుకు? అటువైపు డిగ్రీ అంటే ఉన్నత స్థాయి, ఇటు ప్రాథమిక స్థాయి, వాటి మధ్య ఈ సిక్స్ టు ట్వెల్వ్ క్లాసెస్ మనకి మొదలియార్ కమిషన్లో ఉన్నటువంటి సెకండరీ విద్యా కమిషన్లోకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదండి. మాధ్యమిక విద్య అంటే మధ్యలో వచ్చింది, అటు ఉన్నత విద్యకు ఇటు ప్రాథమిక విద్యకు మధ్యలో వచ్చింది కాబట్టి అర్థమైంది కదండి. ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్కు? ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు, అంటే పదకొండు సంవత్సరాల దగ్గర నుంచి పదిహేడు సంవత్సరాల వరకు, పదకొండు సంవత్సరాల దగ్గర నుంచి పదిహేడు సంవత్సరాల వరకు తరగతి అయితే ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు, ఆరు నుంచి పన్నెండు, పదకొండు నుంచి పదిహేడు, ఈ ఏడు సంవత్సరాల కాలాన్ని మనం మాధ్యమిక విద్యా కమిషన్లో వచ్చేటటువంటి మిడిల్లో ఉన్నటువంటి క్లాసెస్ అంటాం. అర్థమైంది కదండి. దీంతో పాటుగా ఉపాధ్యాయులకు గురించి కూడా చెప్పిందనమాట. ఉపాధ్యాయుల గురించి కూడా ట్రిపుల్ బెనిఫిట్స్ గురించి చెప్పింది ఈ మొదలియార్ కమిషన్. ఏం చెప్పిందంటే ఉపాధ్యాయులు ట్రిపుల్ బెనిఫిట్స్ అంటే మూడు బెనిఫిట్స్ని వాళ్ళకి ఇవ్వాలి. ఏంటంటే మొట్టమొదటిది పెన్షన్. ఈరోజు ప్ర ప్రతి ప్రభుత్వ ఉపాధ్యాయులకు పెన్షన్ అందుతుంది అంటే దానికి కారణం మొదలియార్ కమిషన్. ట్రిపుల్ బెనిఫిట్స్లో ఫస్ట్ది పెన్షన్, రెండోది ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్, పెన్షన్తో పాటు పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ రిటైర్ అయ్యాక ప్రభుత్వం తరపున ఆ వ్యక్తికి వస్తుందన్నమాట. ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్తో పాటు ఇన్సూరెన్స్, జీవిత బీమా, ఈ మూడింటిని కలిపి ట్రిపుల్ బెనిఫిట్స్ అంటాం.
ఇవి ముదలియార్ కమిషన్ చేసినటువంటి సిఫార్సులు. చాలా ఈజీగా ఉంటుంది, జాగ్రత్తగా చదవండి. Multipurpose school, multiple choice questions, compartmental examinations, diversified courses, guideline centers, అలాగే స్కూల్లో అంటే పాఠశాలలో ఉన్నటువంటి గ్రంథాలయాలు, ప్రయోగశాలల యొక్క అంటే సారీ మేధావుల యొక్క ప్రయోగశాలలు, అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన ట్రిపుల్ బెనిఫిట్స్, అలాగే విద్యా విధానం ఫైవ్ త్రీ ఫోర్ త్రీ, అందులో three plus four seven years కలిపితే ఆరు నుంచి పన్నెండవ తరగతి వరకు పదకొండు నుంచి పన్నెండు సారీ పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి విద్యను మాధ్యమిక విద్యగా ఈ మొదలియార్ కమిషన్ చెప్పడం జరిగిందనమాట. ఇవి మొదలియార్ కమిషన్ యొక్క సిఫార్సులు. నెక్స్ట్ మనం ఈశ్వరీభాయ్ పటేల్ గారి గురించి కూడా డిస్కస్ చేద్దాం. So good evening, have a nice day.